హలో అండి, మనం అందరం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి కేసముద్రంలో ఉండే శ్రీరామ్ సుమలత గారి సంక్రాంతి నోములు చూద్దామండి. చాలా రకాలైన నోములు నోముకున్నారు, అలాగే చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఏమేమి నోముకున్నారో, ఎలా నోముకున్నారో పూర్తిగా వీడియోలో చూద్దామా మరి. చూడండి, తను ఇలా అరేంజ్ చేసుకున్నారంట. కైలాస పర్వతం నోము శివలింగాకారంలో పెట్టుకున్నారు. నోములన్నీ కూడా హాల్లో ఇలా అరేంజ్ చేసుకున్నారంట తను. ఇది వచ్చేసి మిద్దె మీద మిరియాల నోము. మిద్దె పైన గిన్నెలో మిరియాలు పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకుంటారు. మిద్దె మీద మిరియాల నోము. ఇది వచ్చేసి రాఖీ పౌర్ణమి నోము అండి. అన్ని రాఖీలు, కుంకుమ భరణి అన్నీ కూడా పెట్టుకున్నారు. రాఖీ పౌర్ణమి నోము. మూసి వాయనం నోము నోముకున్నారంట. రెండవ సంవత్సరం ఇది, అందుకని చెప్పేసి మూడు బిందెలు పెట్టుకున్నారంట. మొదటి సంవత్సరం ఒక బిందె, రెండవ సంవత్సరం మూడు బిందెలు, మూడవ సంవత్సరం ఐదు బిందెలు పెట్టుకొని నోముకుంటారంట అండి. ఈ నోము కోసం ఇలా పచ్చని బట్ట తీసుకొని కడతారంట. బిందె లోపల కూడా కిలోన్నర నువ్వులు, కిలోన్నర బెల్లంతో ముద్దల్లాగా ఉండల్లాగా చేసి బిందెలో పెట్టుకుంటారంట అండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఫోటోలో పెద్ద పెద్ద నూల ముద్దలు చేసి పెట్టుకుంటారంట. అలాగే బియ్య పిండి కూడా కిలోన్నర ఐదు ప్యాకెట్లు పెట్టుకుంటారంట. మొత్తం పదమూడు, ఎనిమిది నూల ముద్దలు, అలాగే ఐదు వచ్చేసి పిండి ప్యాకెట్లు పెట్టుకుంటారంట. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద ఉండలు కట్టారండి. ఈ విధంగా ఈ నోముని మూడు సంవత్సరాలు నోముకుంటారంట. తను వచ్చేసి ఇప్పుడు రెండో సంవత్సరం నోముకున్నారు. మూసి వాయనం నోము. మొదటి సంవత్సరం వచ్చేసి తల్లిగారికి ఇస్తారంట. రెండో సంవత్సరం రెండు ఆడపడుచులకు ఇవ్వాలి, ఒకటి మన దగ్గర పెట్టుకోవాలంట. మూడో సంవత్సరం వచ్చేసి ఎవరికైనా ఇవ్వచ్చంట. మన దగ్గర ఒకటి పెట్టుకొని మిగతా నాలుగు వేరే వాళ్ళకి ఇవ్వచ్చంట. బాగుంది కదండి ఈ నోము, మూసివాయనం నోము. ఇది వచ్చేసి గంగా గౌరీ నోము. పైన గౌరమ్మని పెట్టుకొని నోముకున్నారంట. జపమాల డబ్బాల నోము. ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి జపమాల డబ్బాలు. డబ్బాలలో చూడండి పసుపు, కుంకుమ, జపమాల, విభూది ఉండ అన్నీ కూడా ఉన్నాయి దాంట్లో. ఈ నోముకి చాలానే ఐటమ్స్ పడతాయి, అన్నీ చూసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ముప్పై మూడు డజన్ల గాజులు నోముకున్నారంటండి రెండవ సంవత్సరం. అలాగే నువ్వులుండలు, కూరగాయలు, ముత్యాల ముగ్గు నోము అండి ఇది. ముత్యాలు ముగ్గు కలిపి నోముకునే ముత్యాల ముగ్గు నోము. ముప్పై మూడు డజన్ల గాజులు. చూస్తున్నారు కదా అన్ని నోములు కూడా. గాజులు కూడా మొదటి సంవత్సరం పదమూడు డజన్లు, రెండవ సంవత్సరం ముప్పై మూడు డజన్లు, మూడవ సంవత్సరం నూట ఎనిమిది డజన్ల గాజులు నోముకుంటారంట అండి. ఇది రెండవ సంవత్సరం తనకి, అందుకని ముప్పై మూడు డజన్ల గాజులు నోముకున్నారంట. ఇంకా అన్ని నోములు కూడా చూద్దాం మరి ఏమేమి నోముకున్నారు. గంగా గౌరీ నోము, మూసివాయనం నోము, జపమాల డబ్బాల నోము. ట్రాన్స్పరెంట్ ఉండేసరికి చక్కగా కనిపిస్తున్నాయి అన్నీ. అలాగే తను పంచపాండవుల నోము కూడా నోముకున్నారంట అండి. చూడండి ఇక్కడ ఐదు జపలలో పంచపాండవుల నోము.
జంజము అన్నీ పెట్టుకున్నారు రాఖీల దాంట్లో. పంచపాండవుల నోము వచ్చేసి తన అన్నగారికి ఇచ్చారంట, వాయనం ఇచ్చారు. అలాగే రాఖీ పౌర్ణమి నోము కూడా వాళ్ళ అన్నగారికి ఇచ్చారంట. వాళ్ళ ఫ్రెండ్కి కూడా పిలిచి సంక్రాంతి నోము వాయనం కూడా ఇచ్చారంట. అదే రోజు ఇస్తే ఇంకా తర్వాత ఎప్పుడైనా మనం నోములు పంచుకోవచ్చు అని చెప్పి అదే రోజు ఇస్తారు కదా, అలా ఇచ్చారనమాట. బాగున్నాయండి సుమలత గారు, సూపర్గా ఉన్నాయి. ప్రతిసారి మీరు ఏదో ఒక వెరైటీగా నోముకుంటారు. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా thanks అండి సుమలత గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. అలాగే మీ నోములు కూడా త్వరగా మాకు పంపించండి.